జన సైనికులకు, జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నమస్కారం. ముఖ్యంగా రేపు వినాయక చవితి పండుగ సందర్భంగా మన తొమ్మిదో వార్డు నాయకులందరూ మన మట్టి విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మన తోట శరణ్ రాజేష్, మన కృష్ణన్న, మన్సూర్, అన్న కొల్లి వెంకయ్య, మన్సూర్ మన్సూర్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు తొమ్మిదో వార్డులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మన జనసేన అధినేత గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఆయన సుమారు పిఠాపురంలో రెండు వంద రెండు ఎకరాలలో ఈ విగ్రహాలను గత రెండు నెలల నుంచి తయారు చేస్తున్నారు. ఆ మట్టి విగ్రహాలనే తయారు చేస్తూ అందులో జాతీయ మొక్కలను, అదేవిధంగా పండ్ల మొక్కలను, పండ్ల విత్తనాలను ఇందులో పెట్టి ఆయన తయారు చేస్తాడు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మన నాయకులు ఇక్కడ తొమ్మిదో వార్డులో సుమారు పదిహేను వందల మట్టి విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రేపు మన పూజ అయిపోయిన తర్వాత ఇవి ఎక్కడో నిమజ్జనం చేయకుండా ఒక మంచి ప్లేస్లో మనము ఒక కుండీ లాంటిది పెట్టి అందులో ఈ విగ్రహాన్ని పెట్టి నీళ్లు పోసినట్లయితే మంచి పూల మొక్కలు వస్తాయి, పండ్ల మొక్కలు వస్తాయి, జాతీయ మొక్కలు వస్తాయి. ఏమి ఇది చాలా ప్రతి ఒక్కరికి స్ఫూర్తి. ఈ విధంగా మన వార్డులోనే కాకుండా పట్టణంలో, రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఏర్పాటు చేయాలని, వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.